నా దగ్గరికి జ్యోతిష్యానికి వచ్చే వాళ్ళలో వందల తొంభై తొమ్మిది మంది ఇదే పరిస్థితి. దీనికి జ్యోతిష్యం ఏం చేస్తుంది, దేవుడు ఏం చేస్తాడు? మీ చేతులారా మీ జీవితాన్ని నాశనం చేసుకొని దేవుణ్ణి తిడితే లాభమేముంది? దేవుణ్ణి తిడితే లాభమేముంది? ఐదు కోట్ల రూపాయల ప్రాపర్టీస్ ఉండేవాడు, ఐదు కోట్ల రూపాయల లిక్విడ్ క్యాష్ ఉండేవాడు పది కోట్ల రూపాయల వ్యాపారం చేస్తాడు.
చేస్తాడు.
ఈ పది కోట్ల వ్యాపారం చేస్తాడు, ఐదు కోట్లు తీసుకుపోయి పెడతాడు, ఐదు కోట్లు బ్యాంకు లోన్ తీసుకొచ్చి పెడతాడు. అక్కడ అనుకోని పరిస్థితులలో ఏమన్నా ప్రాబ్లం జరిగి, ఏదైనా నష్టం జరిగి, ఏదైనా అయితే కొలాప్స్, జీవితమే కొలాప్స్. నీ వెనకాల నీ కొడుకు, నీ పిల్లలు, నీ సంసారము, నీ భార్య, ఇంతమంది డిపెండ్ అయ్యి ఉన్నారు. వాళ్ళ మీద పది మంది ఫ్యామిలీస్ డిపెండ్ అయ్యి ఉన్నాయి.
జీవితం సత్యం రామలింగరాజు రాలేదు.
జీవితం ఆయన మంచిగానే ఉన్నాడు ఇప్పుడు, మొన్న కలిసిండు ఒక దగ్గర, ఆయన హ్యాపీగా ఉన్నాడు ఆయన.
అవునా? అదేంటండి ఆయన మొత్తం అయిపోయి ఇట్లా?
అదే అదే చెప్తున్నా, ఇప్పుడు అందరూ ఒక్కొక్క రకంగా ఉంటారు. అంటే నేను అదే చెప్తున్నా, మనిషి తెలివి. ఇప్పుడు మనం పేపర్లలో టీవీలో చూసిన దానికి చాలా విరుద్ధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందాక వాడు మన విజయ్ మల్లయ్య గురించి మాట్లాడుకున్నాం, వాళ్ళు అన్నలు ఎంజాయ్ చేస్తుండగా లైఫ్, మనమైతే మనం ఏం చేయలేకపోతున్నాం కదా.
అవును,
ఇక్కడ తిరగాల్సింది ఇంతకుముందు ఇండియన్స్తో తిరుగుతుండే, ఇప్పుడు ఆమె వేరే ఒక కంట్రీ వాళ్ళతో తిరుగుతున్నాడు.
ఇంకొంచెం వాళ్ళ లైఫ్ బాగా అయినట్టుంది
తంతే బుర్రల బుట్టల పడ్డట్టుంది వాని పరిస్థితి.
కదా. లండన్ అమ్మాయిలతో తిరుగుతున్నాడు
సో అందరూ అంటే అందరూ తప్పు చేసి అందరూ అనుభవిస్తారని నేను చెప్పను.
అంటే సత్యం రామలింగరాజు బాగానే ఉన్నాడా ఇప్పుడు?
మన కలిసి బాగానే ఉన్నాడు ఇన్ the sense. ఆ మాత్రమన్నా ఇప్పుడు అంత పెద్ద దెబ్బ తట్టుకున్నాడు, ఈ బ్రెయిన్ స్ట్రోక్తో పోకుండా బాగానే ఉన్నాడు అంటే గ్రేటే కదా. అనేది అది సంతోషంగానే ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు. సరే, దాని వెనకాల చాలా వ్యవహారాలు ఉన్నాయి అనుకోండి.
అచ్చా అచ్చా,
ఇప్పుడు అది కంపెనీకి ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారము, ఆయన చేసినటువంటి పనులు వేరు. బట్ ఇక్కడ నేను వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుందాం, మనం మనం మినిస్టర్ల దానిక మనము వేరే దాని మనం సామాన్యమైనటువంటి మానవుల గురించి మాట్లాడుకుందాం.
okay,
మామూలు మనం మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకొని వాళ్ళని మనం ఎట్లా బయటికి తీసుకురావాలా సమస్యల నుండి అనేటువంటిది ఆలోచన చేయాలి తప్ప.
right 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 right.
నేను అదే చెప్తున్నా, మనం వచ్చేటువంటి సంపాదనలో మనకు వంద రూపాయలు వస్తే ఇరవై ఐదు రూపాయలే నాయి అనుకోవాలి, డెబ్బై ఐదు రూపాయలు నాయి కావనుకోవాలి.
ఇది బేసిక్ ఫార్ములా ఇంకా.
ఫార్ములా ఇది.
రైట్, ఓకే.
రెండోది, ఈఎంఐలు వద్దు, చిట్టీలు వద్దు. ఎందుకంటే చిట్టీలు కంపెనీలు వేయండి.
మంచి కంపెనీలో కూడా వేద్దా చిట్టీలు? ఓకే,
ఇప్పుడు మంచి కంపెనీలు ఉంటాయి, మీకు నమ్మకాన్ని ఇచ్చే కంపెనీలు ఉంటాయి. వాళ్ళ రెప్యుటేషన్ను బట్టి దాని ఓనర్ ఎవరు అనేటువంటి చూసుకోండి, చూసుకొని వేయండి. చూసుకొని వేస్తే ఏమవుతుంది, నిజంగానే లక్ష తొంభై అవి పెడతాడు ఆయన, ఏమంటారు దాన్ని, ఆంక్షలు పెడతారు, పెట్టి వాళ్ళు ఇస్తారు డబ్బులు, గ్యారంటీర్స్ ఉంటారు, దానికి వ్యవహారాలు ఉంటాయి, ఇస్తారు.
ఆంక్షలు. అవును అవును అవును.
ఇక్కడ అట్లా కాదు, వాడు ఎవడో అనామకుడు వస్తాడు, రాత్రి రాత్రి ఉంటాడు, వాడు రెండు కార్లు కొంటాడు, మంచి ఖతర్నాకు కార్లు కొంటాడు, ఇంటి ముందర పెడతాడు, వాడు అందరికీ మందు పార్టీలు ఇస్తాడు, ఇచ్చి యాభై లక్షల చిట్టి అంటాడు, కోటి రూపాయల చిట్టి అంటాడు, ఒక ఇరవై నెలలు కాగానే రాత్రి రాత్రి జెండా లేపుతాడు, అంతే. ఇంకేముంది, ఇంకా లబోదిబో పోలీస్ స్టేషన్. నేను అదే ఏంటంటే అంత దూరం ఎందుకు పోతారయ్యా మీరు, అసలు డబ్బులు ఎందుకు ఇస్తారు నాకు అర్థం కాదు. నేను ఇందాక అదే చెప్తున్నా, మీరు ఆ చిట్టీలు వేసే బదులు ఆ చిట్టే మీ ఇంట్లో చిట్టి అనుకోండి, ఓ డబ్బా పెట్టండి, ఈ డబ్బా ఈ డబ్బులు తెచ్చి చిట్టి డబ్బాలు వేయండి, తీసి బొంద పెట్టి భూమిలో పెట్టండి, ఇంక ఇంతకంటే మీకు అడ్డమేముంది?
అంటే ఎవడెత్తుకపోతాడు అని భయం. ఇప్పుడు అదే అవుతుంది కదా, ఇక్కడ దొంగ వచ్చి ఎత్తుకపోతాడు, ఇక్కడ దొంగకే మీరు ఇస్తారు.
Yes, okay okay.
ఇది అదే జరుగుతుంది. మీరు ఇంట్లో పెట్టుకుంటే ఏ రాత్రి దొంగతనం అవుతుందో అనేటువంటి భయంతో మీరు
ఏ రాత్రి దొంగతనం అయ్యేదో కంటే కూడా ఏ రాత్రి చెయ్యికి దురద పెడద్దు అనేది ఇంకో సమస్య. ఆడ మన అక్కడ ఉన్నాయి ఒక ఇరవై వేలు.
ఏం చేస్తారు, ఖర్చు పెట్టుకుంటారు. అంతేగాని మీరు కారు కొనుక్కొని లోన్లు పెట్టుకుంటే మనం బయటకు వస్తుంది. ఇప్పుడు ఎట్లయినా మీరు ఖర్చు పెట్టుకోవాల్సిందే. ఎవడు ఏ సెకండ్ పోతాడో తెలియదు. మ్యాక్సిమం కలియుగంలో రెండు వేల సంవత్సరం దాటిన తర్వాత మహా బతికితే అరవై సంవత్సరాలు. ఆడెవడో చెప్పినట్టు ఏం తినకుండా ఎనభై ఏళ్ళు బతికే బదులు అన్ని తిని అరవై ఏళ్ళకి చస్తే నష్టం లేదు, రైట్?
అవును, పర్ఫెక్ట్.
ఇప్పుడు చాలామంది తిండికి కూడా తినకుండా ఇరవై సంవత్సరాలు యాపిల్స్ మీద ఇడ్లీల మీద బతికిన వాళ్ళే లాస్ట్కు కుక్క సాగు వచ్చిర్రు.
ఓకే
సో దానికంటే కూడా హ్యాపీగా బతికి అన్ని తిని అన్ని తాగి హ్యాపీగా చస్తే నష్టమేముంది?
సార్, నేను ఇప్పుడే డైటింగ్ చేద్దాం అనుకుంటున్నాను, మీరు ఇలా చెప్తే మళ్ళీ
డైటింగ్లు ఇప్పుడు మీకు కొత్తగా పెళ్ళి అయ్యేది ఉందా?
లేదు అంతే అంట.
మరి ఇంకెందుకు మీకు టెన్షను? ఇప్పుడు మీలా పెళ్లి కానోళ్ళు ఆ అందం చూసి ఇప్పుడే మాట్లాడుకున్నాం మనం, పెళ్లి కానోళ్ళు అందం కోసం పాకులాడాలా? మీకు నాకు అందమే ఉందండి. మన కొండలే మనకు శ్రీరామ రక్ష.
రైట్,
మన మనం బాధపడాల్సింది ఏం లేదు. ఇవి ఉంటుంది. మన మనం స్ట్రాంగ్ మెంటాలిటీ అనేది మన ఫిజికల్ కూడా చూపిస్తున్నాము.
అది ఓకే,
అంటే అందరికి ఉండే తెలివి, మనకు అందరికి ఉండే మెదడు కంటే మన మెదడు పెద్దది కాబట్టి ఆహారం కూడా పెద్దది, పుష్టికరమైన ఆహారం అని, ఆహార్యం అని.
అంతే.
అంతకు మించి ఏం లేదు.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ సార్. అయితే రైట్, అంటే నేను చూస్తున్నాను చాలా వాటిల్లో, అంటే ఇప్పుడు యూట్యూబ్ ఎక్కువ అయింది కదా, యూట్యూబ్లో మీ బీరువా కొంచెం ఇటు జరిపితే మీ ఇంట్లో కనక వర్షమే, మీ ఆవిడ ఇది కనుక చేస్తే మీ ఇంట్లో కనక వర్షమే, మీ తులసి చెట్టును ఇటు కొంచెం జరిపి పెట్టండి, ఇక చూసుకోండి డబ్బే డబ్బు. ఇవి నమ్మొచ్చా ఏంటి అసలు? ఇవి జనాల్ని అంటే నమ్మకాలా లేదంటే
ఆ వర్డ్ అనండి బయటికి, జనాల్ని అనండి
అదే మోసం చేస్తున్నారా?
అనండి. అది అంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతా.
ఎస్, మాయ చేస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అదే జరుగుతుంది.
నేను ఎక్కడ చూసినా అదే, బీరువా కొంచెం జరపండి,
ఏమండి ఇప్పుడు వాస్తును డిస్టర్బ్ చేస్తాము మేము. వాస్తు శ్మశానంలో ఎంతమంది వండుకోలే హైదరాబాద్లో? వాస్తు నాలుగు ముక్కల్లో వాస్తు చెప్పింది శాస్త్రం. నాలుగే నాలుగు ముక్కల్లో వాస్తు చెప్పింది. ఈశాన్యములో కుంట, ఆగ్నేయములో వంట, నైరుతిలో పంట, వాయువ్యంలో పెంట. అయిపోయింది,
ఆయ్
అయిపోయింది వాస్తు. ఈశాన్యంలో కుంట అంటే ఏంది?
కుంట బావి ఉండాలి, వాటర్.
బావి, బావి లేదా వాటర్ ట్యాంకు.
అవును,
ఆగ్నేయంలో వంట కిచెను, నైరుతిలో పంట బెడ్రూమ్, వాయువ్యంలో పెంట లాట్రిన్.
లెట్రిన్. ఓకే,
అయిపోయింది వాస్తు.
ఇది బేసిక్ వాస్తు ఇదే, ఇంతకు మించి ఇంకే.
ఇంతే, దీనికంటే వాస్తు లేదిగా. ఇంతకంటే ఎక్కువ ఎక్కువ చెప్తే వాడు దొంగ అని అర్థం.
ఓకే,
ఇంకొకటి ఏంటంటే మనం పోయి వాడిని అడగంగానే వాడు సొంత తెలివితేటలు ప్రదర్శిస్తాడు. వాడు ఏమంటాడు అంటే వీడిని ఉత్తగానే పంపిస్తే వీడు నాకు ఏమైనా చెప్ ఈ గోడ తీసి ఇటు పెట్టు, ఈ ఈ డోర్ తీసి ఇటు పెట్టు, దీన్ని కూలగొట్టి అడగట్టు, ఇది వాడు చెప్పేది.
అమ్మో అసలు భయం భయపెట్టి చంపేస్తారు అసలు.
మీ జాతకం బాగుంటే మీ జాతకం బాగుంటే మీరు శ్మశానంలో పడుకున్నా మీకు ఏం కాదు.
అవును నిజం.
Simple logic. వాస్తు అనేటువంటిది మన టైం బాగా లేకపోతే నిరీదరిద్రమైనటువంటి వాస్తు కడితే, అంటే నేను చెప్పిన నాలుగు పదాలకు విరుద్ధంగా కడితే, ఉదాహరణ మీరు ఆగ్నేయ ఈశాన్యంలో వంటిల్లు కడితే, ఈశాన్యంలో బెడ్రూమ్ కడితే, ఇలాంటి తప్పులు చేస్తే మాత్రమే దోషం. సో నేను ఈ నాలుగు మీ ఇంట్లో ఉంటే మీరు తడిబట్టేసుకొని పడుకోవచ్చు,
తారక మంత్రం లాంటిది ఒకటి చెప్పేశారు ఇక
ఏం లేదు. ఈశాన్యంలో కుంట, ఆగ్నేయంలో వంట, నైరుతిలో పంట, వాయువ్యంలో పెంట.
బస్.
వికృతిలో చెప్పిన, సమాజానికి అర్థమయ్యే భాషలో చెప్పిన ఈ నాలుగు చూసుకుంటే ఇంకా వేరే మీరు వాస్తు పండితుని దగ్గరికి పోవాల్సిన పనే లేదు. ఇంకా మనం పుట్టినప్పుడే మన జాతకాన్ని భగవంతుడు రాసిండు. మనం పుట్టినప్పుడే మనం ఎట్లా బ్రతకాలా, మనం ఏ దేంట్లోకి వెళ్ళాలి, ఏ రంగంలోకి వెళ్ళాలి, మనం ఎంత డబ్బు సంపాదించాలి, ఎవడి వల్ల మోసం పోవాలి, ఎవడి ఏ కారు కొని నష్టపోవాలి, ఏ యాగింట్లో చచ్చిపోవాలి, ఏ రోగం వల్ల చచ్చిపోవాలి,
డిసైడెడ్ ముందే.
ముందే డిసైడెడ్ ముందే డిసైడెడ్. ఆ జాతకాన్ని కనుక మనం వేసి కూర్చుంటే, ఆ పన్నెండు గడులను మనం తీసుకొని కూర్చుంటే, ద్వాదశ రాసులలో లగ్నాత్ కనుక తీసుకొని కూర్చుంటే ఏ రోగం వల్ల మనం చనిపోతాము, బీపీ వల్ల చనిపోతామా, ప్రొస్టేట్ క్యాన్సరా, బ్రెస్ట్ క్యాన్సరా, యూట్రస్ క్యాన్సరా, సర్వైకల్ క్యాన్సరా, బ్రెయిన్ స్ట్రోకా, హార్ట్ ప్రాబ్లమా, లివర్ ప్రాబ్లమా, ఇన్ని రాయొచ్చు. మందే దాగనోనికి లివర్ ప్రాబ్లం ఎట్లా వస్తుంది, మందే దాగనోనికి క్యాన్సర్ ఎట్లొస్తుంది,
నిజం, ఈ మధ్య చాలా వింటున్నాం మనం
ముప్పై సంవత్సరాలకే హార్ట్ అటాక్ ఎట్లొస్తుంది. సో ఇవన్నీ కూడా మనం జాతకాన్ని విశ్లేషించి చెప్పవచ్చు. మనం పుట్టినప్పుడే భగవంతుడు మన జాతకాన్ని రాసేసిండు, అయిపోయింది. సో దాని నుండి బయటపడడానికే జ్యోతిష్యం అనేటువంటి ఒక అస్త్రాన్ని ఇచ్చిండు.
రెమెడీస్.
రెమెడీస్ పక్కన పెట్టాడు, అస్త్రాన్ని ఇచ్చిండు. ఫస్ట్ మనం దానికి సంబంధించినటువంటి చదువుకుంటే ఎట్లాగైతే ఒక మనిషి రోగాన్ని ఎక్స్రే రూపంలో తీస్తారో, ఈసీజీ రూపంలో తీస్తారో, సిటీ స్కాన్ రూపంలో తీస్తారో, జ్యోతిషం అనేటువంటిది మన ఫ్యూచర్ జీవితానికి సంబంధించినటువంటి ఒక ఎక్స్రే లాంటిది.
ఓకే
ఈ ఎక్స్రేని తీసి ఫ్యూచర్లో ఇలా జరగబోతా ఉంది, ఈ నష్టాలు రాబోతా ఉన్నాయి, ఈ కష్టాలు రాబోతా ఉన్నాయి, దాని నుండి మీరు ఇట్లా తప్పించుకోండి అని చెప్పి మనం మాట్లాడడానికి ఉపయోగపడుతుంది.
ఓకే,
తప్పు చేయాల్సినటువంటి పరిస్థితి అన్ని అన్నీ తప్పు చేసిన వాడికే శిక్ష పడుతుందని గ్యారంటీ లేదు. ఇప్పుడు ఉదాహరణ చెప్తా మీకు, ఒక దగ్గర ఒక ఒక యాసిడ్ సంఘటన జరిగింది అనుకుందాం ఎగ్జాంపుల్.
అవును,
జరిగినప్పుడు ఒక ఫ్రెండు, ఇద్దరు ఫ్రెండ్స్ బండి మీద పోతున్నారు. ముందర డ్రైవింగ్ చేసేవాడికి తెలుసు యాసిడ్ పోస్తామని, మధ్యలో కూర్చున్న వాడికి తెలుసు, కానీ వెనక కూర్చున్న వాడికి తెలియదు. వాడిని ఈ ఇద్దరు కలిసి వాడిని వాళ్ళు ఇద్దరు కలిసి వాడిని ఎక్కించుకున్నారు బండి మీద, అరే ఎక్కడ ఇక్కడ దాకా పోయేద్దామని.
తెలియకపోవచ్చా?
ఈ ముగ్గురు కలిసి వెళ్ళినప్పుడు ముందరున్న వాడు డ్రైవింగ్ చేస్తున్నాడు, మధ్యలో ఉన్నవాడు యాసిడ్ తల్లిండు.
ఓకే.
అక్కడికి పోయినాక వెనక ఉన్న మూడో వాడు షాక్ అయ్యిండు, అరే ఏం జరుగుతుంది అని. అంటే ఒరిజినల్గా వాడిని తెలియదు కదా, కానీ ఎన్కౌంటర్లో వాడు కూడా పోతాడు.